V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Madhuri గారు, మీరు ఇద్దరు కలిసి ఉండడం స్టార్ట్ చేశాక మీలో ఉన్న మార్పులు ఏంటి? మార్పులు ఏం చూసారు మీరు మీ జర్నీలో?
అంటే ఏ ఒంటరితనంతో నేను బాధపడ్డానో, ఏ ప్రేమ తక్కువై నేను సఫర్ అయ్యానో,
హ్మ్. మీకు కూడా ప్రేమ తక్కువైంది ఇంట్లో?
మరి ఇద్దరు వేరే వేరేగా, ఒకరు ఫారెన్లో ఒకరు ఇండియాలో ఉంటే ప్రేమ తక్కువ ఓకే ఉంటుంది.
అవునవును.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే దగ్గరగా ఉంటాయి కదా బాండ్ అనేది.
అంటే లాంగ్ డిస్టెన్స్ లవ్ స్టోరీస్ అని ఇప్పుడు రీసెంట్‌గా బాగా వైరల్ అవుతుందిగా.
నాకు అలాంటివి నచ్చవు.
ఆ!
కొంతమంది ఒక్కొక్క స్టోరీస్ నచ్చుతారు, మీకు లాంగ్ డిస్టెన్స్ స్టోరీస్ నచ్చచ్చు.
ఆ! ఆ! నాకు అసలు స్టోరీయే లేదు.
నా నాకు మాత్రం నా పక్కనే హస్బెండ్ ఉండాలనే ఫీలింగ్తో ఉన్న అమ్మాయి నేనైతే మొదటి నుంచి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో నాకు ఏ రోజైతే నేను శ్రీనివాస్ గారితో నా లైఫ్ స్టార్ట్ చేశానో, నా జర్నీ, అప్పటి నుంచి నాకు హ్యాపీనెస్ కానీ, నా మీరు అన్నట్టు నా ఒంటరితనం పోయి నాకు అంటూ ఒక తోడు దొరికింది, హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
నన్ను వదిలి ఏ రోజు కూడా ఎక్కడికి ఇంతవరకు ఈ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు ఎక్కడికి పోలేదు, ఎప్పుడు నాతోనే ఉంటారు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే ట్రావెల్ చేస్తాం, ఏ పనైనా ఇద్దరం కలిసే చేస్తాం.
హ్మ్.
ఈవెన్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అని ఎక్కడికి వెళ్ళాలన్నా అన్నీ ఇద్దరం కలిసే చేస్తాం. నాకు చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
నేను కోరుకున్న జీవితం నాకు దొరికినట్టు అనిపిస్తుంది.
అవును. మీ ఇద్దరి మధ్యన హ్యాపీగా ఉండొచ్చు. కానీ సొసైటీ గాని, లేకపోతే మీరు మిమ్మల్ని నమ్మి ఓట్లేయడానికి గాని, లేకపోతే ఎవరైతే జనాలున్నారో వాళ్ళ మాటలను మీరు పట్టించుకుంటారా? పట్టించుకోరా?
సొసైటీకి మా మా వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్. అంటే మీరు ఏం చే ఏం చూపిద్దామని అనుకుంటున్నారని మిమ్మల్ని క్వెషన్ చేయొద్దని.
ఏం చూపిద్దాం? ఒక హస్బెండ్తో డిఫర్ అయిన ఒక అమ్మాయి, ఒక వైఫ్తో డిఫర్ అయిన అబ్బాయి కలిసి ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాం. దానికి ఇంకేం చూపించాలనుకుంటున్నారు ఎవరైనా? దీంట్లో ఏం చూపిద్దాం అని మీరు అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
ఎందుకు మీరందరికీ మీకు ఇది నెగిటివ్ కనిపిస్తుంది?
హ్మ్.
నాకు నా హస్బెండ్తో డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇతనికి ఈమె వైఫ్తో డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో మా ఇద్దరం కలిపి ఒకటయ్యాం, దానిలో తప్పే ఉంది.
హ్మ్.
ఎంతమంది సెకండ్ మ్యారేజ్ చేసుకోవట్లేదు, మూడేసి నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము రెండో పెళ్ళి చేసుకున్నాం.
హ్మ్.
దీంట్లో ఎందుకు అంత చెప్పకుండా చేసుకుంటున్నారు?
అందరు చెప్పే చెప్పట్లేదు, మేము చెప్పాం.
మూడేసి పెళ్ళిళ్ళు నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అవ్వకుండా ప్రెగ్నెంట్లు చేస్తున్నారు, పిల్లల్ని కనేస్తున్నారు, వదిలేస్తున్నారు, వీధిని పడేస్తున్నారు. మేము అవేమీ చేయలేదు.
హ్మ్.
మేము మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి, వీళ్ళకి డిఫరెన్స్ ఉన్నాయి. మా పబ్లిక్ చెప్పాం, మా ప్రజలకు చెప్పాం, మా ప్రజలకు చెప్పే మేము మొన్న ఎలక్షన్ చేసాం.
హ్మ్.
ఎలక్షన్లో నేనే దగ్గరుండి చేశాను, వాళ్ళకి అన్నీ నా గురించి తెలుసు.
హ్మ్.
మా ఇద్దరిని దగ్గరుండి చేసాం, మా పిల్లల్ని చూసుకున్నాం, వీళ్ళ పిల్లలు పెళ్ళి చేస్తారు, వీళ్ళ పిల్లలు సెటిల్మెంట్లు చదివించుకున్నాం.
హ్మ్.
మేము గాలికి వదిలేదు కుటుంబాలకి. వీళ్ళ కుటుంబానికి ఆస్తి మొత్తం ఇచ్చేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చారు.
హ్మ్.
నేను నా తల్లిదండ్రుల ఆస్తితో నేను ఉన్నాను.
హ్మ్.
నేను హస్బెండ్ నుంచి ఇంతవరకు నేను ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు ఇంతవరకు. నేను నా పిల్లలు కానీ నాకు కానీ నా పేరెంట్స్ నాకు ఏమైతే నాకు ఆస్తి నాకు వచ్చిందో ఆ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ మాత్రమే నేను నాకుతో పెట్టుకున్నాను.
హ్మ్.
మీ ఎవరికి మేము ఏం బాధ పట్టుకున్నా, ఎవరికి ఎందుకు మేమేం చేయ, దీనివల్ల ఎవరై సఫర్ అయ్యేది ఏముంది?
హ్మ్.
తిరిగి పైగా మా కార్యకర్తలు మా ప్రజలు మీరు వచ్చి మైక్ పట్టండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైతే వాళ్ళకి లోటు ఉండేదో, అంటే వాణి సరిగ్గా చూసుకునేది కాదు, ఈవెన్ మంచినీళ్ళు కూడా ఇచ్చేది కాదు, హస్బెండ్కే చూడదు ఆమె, ప్రజలకి ఏం చూస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదేమీ లేదు. నేను ప్రతి ఒక్క కార్యకర్తకి బాగా చూసుకుంటానని వాళ్ళకి నమ్మకం కలిగి నా దగ్గర రావడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
నాతో ట్రావెల్ చేస్తున్నారు, నన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు, నన్ను అమ్మలాగా చూసుకుంటున్నారు అందరు కూడా.
ఇప్పుడు ఇరవై రెండులో ఈ గొడవ స్టార్ట్ అయింది.
అవును. అవును.
ఇరవై నాలుగులో నేను ఎమ్మెల్యే పోటీ చేశాను.
హ్మ్.
నా మీద పోటీ చేసి గెలిచినటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఎన్నికల ముందు ఏం చెప్పాడు?
హ్మ్. ఆ! హ్మ్.
రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ నాదే, above seventy percent seventy thousand votes అన్నాడు.
హ్మ్.
నిజానికి కూటమి ప్రభుత్వంలో ఎవడు నామినేషన్ వేసినా నలభై వేలు, యాభై వేలు, అరవై వేలతో గెలిచారు.
హ్మ్.
మా జిల్లాలోనే నలుగురు ఎమ్మెల్యేలు కొత్తోళ్ళు, ముఖం తెలియనోళ్ళు కూడా, ధర్మాన ప్రసాద్ లాంటి వ్యక్తి మీద కూడా మూడు రోజుల ముందు వచ్చి నామినేషన్ వేసి యాభై నాలుగు వేల మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి అచ్చెన్నాయుడు ఎంతతో గెలవాలి? కనీసం డెబ్బైతో గెలవాలి కదా.
అవును.
ముప్పై, నా డెబ్బై మూడు వేల ఓట్లు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తెలిసి ప్రజలు నాకెందుకు ఇంకా నైతిక నైతికంగా బలంగానే ఉంచారు.
హ్మ్.
నైతికంగా అచ్చెన్నాయుడు ఓడిపోయినట్టే.
హ్మ్.
కిందోళ్ళందరూ కిందోళ్ళందరికీ ఒక్క పదిహేను రోజుల ముందు వచ్చిన వాళ్ళందరికీ కూడా నలభై వేలు, యాభై వేలు మెజారిటీలు వచ్చి నీకేం ముప్పై వేలు అంటే ప్రజలే ఒకవేళ వ్యతిరేకించుంటే అచ్చెన్నాయుడికి ఏ డెబ్బై వేలు రావాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
ఇంత వేవ్లో కూడా అచ్చెన్నాయుడు అతి తక్కువ ఓట్ల తేడాతో గెలిచాడు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను గతసారి ఎంపీకి పోయినా మూడు వేలు ఒక్క వందే తేడా నాది.
ఓకే.
వాళ్ళకి మాకు ఎప్పుడు వెరీ లెస్ మార్జిన్, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ప్రజలు ప్రజలకు అన్నీ తెలుసు.
మాకు ప్రజలు బుద్ధి చెప్పాలంటే ఓట్లతోనే చెప్పేవాళ్ళు కదా.
వీడు ఇలాంటోడు, సంఘ విద్రోహం, సంఘ వ్యతిరేకమైన పనిచేసాడు కొట్టండి అనుకుంటే నాకు ఇరవై ముప్పై వేల ఓట్లకి తగ్గి కుదించేసి ఆయనకు లక్ష మెజారిటీ ఇవ్వచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరగల ఎంత వేవ్లో కూడా.
ఓకే.
అదే మాకు ప్రజల్లో ఉన్న గౌరవం.
అయినా పర్సనల్ లైఫ్ని ప్రైవేట్ లైఫ్కి ఏంటి సంబంధం అండి? ఇది మా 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 ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్తో మేము ఒకటయ్యాం. పర్సనల్ లైఫ్ ప్రైవేట్కి
పర్సనల్ లైఫ్ని రహస్యంగా ఉంటూ అబద్ధాలు ఎవడైతే ఆడతాడో వాడు దొంగ.
ఆ!
పర్సనల్ లైఫ్ని ఓపెన్గా తెరచిన పుస్తకంలో జనం ముందు చెప్పేస్తే దొంగలు ఎలా అవుతాము?
హ్మ్.
వాస్తవం చెప్పిన వాళ్ళు అవుతాం. ప్రజలే గుర్తించారు, ప్రజలే గౌరవిస్తున్నారు. ఈరోజు మాకున్న గౌరవం పెరిగింది సమాజంలో.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూసినా సార్ ఒక సెల్ఫీ అంటారు.
హ్మ్. <chuckles>
కార్లు ఓవర్టేక్ చేసుకుని పరిగెట్టుగా స్పీడ్గా వచ్చి ఫోటో కావాలని అడుగుతున్నారు. డాక్టర్స్, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్, ఉన్నత స్థాయి వాళ్ళు, పోలీస్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా.
హ్మ్.
ఒక అయితే ఒక పెద్ద ఆఫీసర్ అయితే మొన్న చేయి తీసుకొని గుండె మీద పెట్టుకుని పెద్దగా ఊపిరి తీసాడు.
హ్మ్. హ్మ్.
ఏం సార్ ఏంటి అంత ఎమోషన్ అవుతున్నారు ఏంటంటే, మీరంటే నాకు ఇష్టం సార్.
హ్మ్.
ఆయన ఏం అర్థం చేసుకున్నారు? పెద్ద ఆఫీసర్.
హ్మ్.
ఇంకా ఇంకా చాలామంది పేర్లు చెప్పకూడదు, వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారు?
హ్మ్.
ప్రతి ఒక్క జీవితంలో కూడా కథ ఉంది.
హ్మ్.
ఆ కథ చాలామంది చెప్పలేక భరిస్తున్నారు.
హ్మ్.
మేము చెప్తాం,
హ్మ్. ఇప్పుడు మీరు ఇన్‌స్పిరేషన్ అంటారు.
చాలామందికి ఇన్స్పిరేషన్.
ఆ!
ధైర్యంగా బతకండి.
కాకపోతే ఆ ఆవేశం ఆ ఆవేశం ఎలా వస్తుంది, వాళ్ళ
ఉంది,
హ్మ్.
కళ్ళల్లో ఆర్ద్రత ఎలా వచ్చింది, ఆ సంతోషం ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్.
పదహారు వందలు ఉన్నటువంటి యూట్యూబ్ మా ఫాలోవర్స్ ఈరోజు లక్షలా దాటారు.
హ్మ్. హ్మ్.
ఒక కోటి నలభై ఐదు లక్షల వ్యూవర్షిప్ ఎలా వచ్చింది? ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
అభిమానంతో వస్తున్నదే.
అభిమానమా? కాంట్రోవర్సీ అంటారా?
కాంట్రవర్సీ ఎందుకు రావాలంత?
ఆ!
ఫాలోఅప్ ఎందుకు చేయాలి?
అంటే న్యూస్ కదా! లేటెస్ట్ న్యూస్ కదా! లేటెస్ట్‌గా
ఫాలోవర్స్ ఎందుకు పెరగాలి?
రెండు ఉంటాయి, ఈ రెండు
ట్రెండింగ్.
రెండు
ఉంటాయి,
ఆ!
ఉంటుందిలేండి.
ప్రతి ఒక్కరికి రెండు ఉంటాయండి,
ఆ!
ఈ సినిమాకి
ఆ!
ఎవరికైనా సరే.
రెండు కోణాలు ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
ఏ మనిషికైనా సరే విమర్శలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి, రెండు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వెళ్తేనే జీవితం.
రావణుణ్ణి మెచ్చింది ప్రజలే, రాముణ్ణి మెచ్చింది ప్రజలే, రెండు ప్రజలే.
అవును.
మీకు రాముడు ఇష్టం ఉండొచ్చు, నాకు రావణాసురుడు అంటే ఇష్టం. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. నాకు రావణాసురుడు హీరో, నేను హీరోగా చూస్తాను.
ఆ! ఆ!
సార్కి రాముడు అంటే హీరో. అది ఎవరు ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది.
ఇప్పుడు మీరు ఆయన్ని ఎలా చూస్తున్నారు? రావ రాముడు అనుకుంటున్నారా?
నేనా?
రావణాసురుడు అనుకుంటున్నారా?
నేను డిఎస్ఏ అనుకున్నాను. డిఎస్కి ఒక బ్రాండ్ ఉంది, Duvvada Srinivas అంటే ఒక బ్రాండ్, ఎవరితో కంపేర్ చేయను.
ఆ! ఆ! ఓకే.
He special అంతే.
<chuckles> ఓకే. యాహ్! సార్ మీ బిజినెస్‌లన్నీ వదిలేసారా?
ఎంత పోయినా
వదిలేలేదు, అన్నీ లాగేసుకున్నారు.
ఆ!
లాగేస్తుంది.
మేమేం బిజినెస్లు వదిలేలేదు.
ఆ!
మైన్స్ నాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మైన్సే.
అదే మైన్ మైన్ మైన్స్ కంపెనీ.
ఎప్పుడు మైన్స్ ప్రపంచ స్థాయిలో కూడా ఐకాన్ బ్రౌన్ గ్రానైట్ ఓనర్గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాం.
హ్మ్. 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 హ్మ్.
మైన్స్లో బాగా పీక్స్కి వెళ్ళాను.
అవును.
ఈ గవర్నమెంట్స్లో గవర్నమెంట్ ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా.
రిజల్ట్ రోజు ఈవినింగే లాగేసుకున్నారు.
ఇప్పుడు నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చాయంటే ఆ సార్ సాయంత్రం కల్లా నా మైన్ ఆపేస్తున్నారు. ఈ రోజు వరకు
ఒక్క సందని కొట్టి పంపించేశారు అక్కడి నుంచి.
మొత్తం మైనింగ్ అంతా ఆపేసారు.
ఈ రోజు వరకు పర్మిట్స్ ఇవ్వట్లా.
ఆ!
అరవై ఒక్క కోట్లు లాస్ సడన్గా ఈ గవర్నమెంట్.
ఆ!
ఈ శారీ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ బ్రాంచ్ మదీనాగూడలో స్టార్ట్ చేస్తున్నాం.
హ్మ్.
With in three months Jubilee హిల్స్లో స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
విత్ ఇన్ ఇంకొంచెం రోజుల్లో ఇంకొక ఫోర్ ఫైవ్ బ్రాంచెస్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచనతోనే ఉన్నాం.
హ్మ్.
అంతేగాని శారీస్ బిజినెస్ అనేది తక్కువగా చూడకండి.
అహా! నేను తక్కువ చూడ్డానికి కాదు. అంటే ఒక మంచి గ్రేట్ లీడర్ శ్రీకాకుళంలో మంచి దువ్వాడ శ్రీను గారంటే మంచి నేముంది. ఆహ్, అంత లీడర్‌లా ఉండేవాళ్ళు. ఆయన నోట్లో నుంచి ఎప్పుడు లైక్ జనాల దగ్గరికెళ్ళి అవి ఇవి వినేవాడు. కాకపోతే ఆహ్, మైనింగ్ కంపెనీ బిజినెస్ చేసేవారు. ఒక మంచి బిజినెస్ మ్యాన్ అనుకునేవాళ్ళం గానీ, అలాంటి ఆయనతో నోట్లో నుంచి స మేము ఇలా స శారీ పె ఆహ్, శారీ బిజినెస్ చేయబోతున్నాము.
నా కోసం
ఇలా ఆ! ఇలా చెప్తుంటుంటే ఎలా ఉండే ఆయన్ని ఎలా చేసారురా అన్నట్టు ఆ!
ఎలా ఉండే ఆయన ఎలా చేయడం. బిజినెస్ అనేది బిజినెస్ అనేది ఏదైనా బిజినెస్సే.
ఆ! ఆ! ఆ!
అది ఏదైనా చిన్న ప్రొడక్ట్ అయినా పెద్ద ప్రొడక్ట్ అయినా బిజినెస్ అనేది బిజినెస్ కింద క్యాలిక్యులేట్ చేయాలి.
హ్మ్. అవును.
అది చీర, జాకెట్టా, లేకపోతే ఇంకేంటా ఇంకేంటా అని చూడకూడదు.
హ్మ్.
బిజినెస్ బిజినెస్సే.
హ్మ్.
నాకు దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్.
ఇంతవరకు మైండ్స్లో అతనికి ఇంట్రెస్ట్ ఉంది, మైండ్స్ వల్ల కోల్పోయాం.
హ్మ్.
సో నా ఇంట్రెస్ట్కి ఒకసారి వచ్చి చూడండి, చేద్దాం.
హ్మ్.
మీకు తనకి ప్రజలే ఇష్టం, తనకి ప్రజా జీవితం ఇష్టం.
హ్మ్.
ఇది కూడా ప్రజలకు లింకప్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
మా కింద ఒక వంద మంది పనిచేస్తారు.
హ్మ్.
మా ప్రజా సంబంధాలు ఇంకొంచెం బాగుంటాయి, ఇంకొంచెం మనకి పీపుల్తో బాండింగ్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మనం తక్కువ ప్రైస్కి ఇస్తే ఓకే శ్రీనివాస్ గారు మాధురి దగ్గరికి వస్తే మనకు తక్కువ ప్రైస్కి శారీ వస్తుందని గుడ్ will మనకు వస్తే చాలు, కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతోనే శారీ స్టోర్ ఓపెన్ చేస్తాం.
ఓకే. అంటే ఈ బిజినెస్‌కి దువ్వాడ గారు మూడు నాలుగు కోట్లు ఎంతో ఇచ్చారు. ఆయన డబ్బులు ఇచ్చి ఈ బిజినెస్ చేయిస్తున్నారు.
బిజినెస్ కోసం శ్రీనివాస్ గారు ఎవరేమనుకున్నా నాకు అనవసరం.
హ్మ్.
శ్రీనివాస్ గారు అన్ని ఆస్తులు వానికి రాసి ఇచ్చేసి వచ్చేసారు.
హ్మ్.
With empty hands he came out.
హ్మ్.
అక్కడి నుంచి మా లైఫ్ని మళ్ళీ మేము ప్రారంభించుకున్నాం.
హ్మ్.
దీనికోసం మా పేరెంట్స్ ఇచ్చిన ప్రాపర్టీస్ మాత్రమే నేను సేల్ చేసి బిజినెస్లో పెడుతున్నాను.
హ్మ్.
అలానే నాది వేరు శ్రీనివాస్ గారు వేరని మాకు లేదు.
హ్మ్.
మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాం.
ఆ!
మా ఇద్దరు తన దగ్గర ఎన్ని కోట్లున్నా నాకు ఇస్తారు.
హ్మ్.
ప్రెసెంట్ లేవు, లాగేసుకున్నారు అందరూ, ఉంటే నాకు ఇస్తారు ఖచ్చితంగా.
హ్మ్. ఆ!
సో నా దగ్గర ఉన్న ప్రతిదీ అతనిదే. మా ఇద్దరి మధ్యలో నీది నాది అనే తేడా లేదు.
హ్మ్. హ్మ్.
అయినా మా ఇద్దరు ఇప్పుడు మొగుడు పెళ్ళాలు మా ఇద్దరు.
మా ఇద్దరికి నాదైనా ఒకటి అతనిదైనా ఒకటి, ఎవరికి సంబంధం లేదు. ఎవరు డబ్బులు పెడితే మీకేంటి ప్రాబ్లం? మీ బిజినెస్ చేస్తున్నావా, మంచి ప్రొడక్ట్ అందిస్తున్నావా అనేది మీరు చూడండి.
అంటే డబ్బు గురించే ఆయనకి దగ్గర అయ్యారని కూడా టాక్ ఉంది కదా!
అది ఫేక్, అదే చెప్తున్నాను కదా. మీరు కావాలంటే అన్ని మొత్తం డాక్యుమెంట్స్ అవన్నీ వెనక్కి వెళ్ళి తీసుకోండి, ఆస్తులన్నీ రాసిచ్చి తను ఏం చెప్తున్నాను, జీరో బ్యాంక్ బ్యాలెన్స్తో వచ్చారు నా దగ్గరికి.
నా పేరునున్న ఆస్తులన్నీ రాసేసాను కదా.
అందుకే నేను అంటున్నాను, మా బంధం మీరు ఎన్ని కామెంట్ చేసుకున్నా మాది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లవ్. ఎందుకంటే నేను అతని నుంచి ఏది ఆశించలేదు, ఒక రూపాయి ఆశించలేదు.
హ్మ్.
అతను పదవిలో లేరు, నేను పదవిని ఆశించడానికి, అతను డబ్బులు లేవు డబ్బు ఆశించడానికి, ఏమి ఆశించుకున్నా హండ్రెడ్ పర్సెంట్ అతని మనసు, అతని వ్యక్తిత్వం, అతని హానెస్టీ, అతని హంబుల్నెస్ ఇవే చూసి నేను ఇష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
దాంతోనే ఇప్పుడు కలిసి ఉన్నాం.
హ్మ్.
అతని దగ్గర ఏ ఆస్తులు లేవు, అన్నీ వానికి ఇచ్చేసి వచ్చేసారు.
ఇటీవల కాలంలో ఒక రెండు కోట్ల రూపాయలు విలువైన, రెండున్నర కోట్ల విలువైనటువంటి ఒక అసెట్ విశాఖపట్నంలో అమ్మారు నన్ను.
హ్మ్.
అలాగే శ్రీకాకుళంలో కూడా కొన్ని ల్యాండ్స్ అమ్మారు.
హుహు.
అమ్మి ఈ డబ్బులన్నీ కూడా అక్యుములేట్ చేసి ఈ బిజినెస్లో తీసుకుని
హ్మ్.
మా ఫాదర్ నాకు ఇచ్చిన ప్రాపర్టీస్ అన్నీ నేను ఇప్పుడు అమ్మేశాను.
హ్మ్.
ఎప్పటి నుంచో మా ఫాదర్ నాకు ఇచ్చారు టూ థౌజండ్ నైన్ నుంచి, అవి నా పేరు మీద ఉన్నవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిజినెస్ కోసం నేను అమ్మేసి మరి బిజినెస్ స్టార్ట్ చేశాను.
అంటే మీరు స్టార్టింగు అంటే ఆయనకి పరిచయం అవ్వకముందు నుంచి, రాజకీయంలోకి రాకముందు నుంచి మీరు డబ్బులున్నోళ్ళేనా?
మేము ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్. మా ఫాదర్ వాళ్ళు వెల్ సెటిల్డ్, మా హస్బెండ్ వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్, అన్నీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ.
ఫైనాన్షియల్‌గా? హ్మ్. హ్మ్.
ఫైనాన్షియల్గా మాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ కానీ ఏమీ కూడా లేవు, ఎప్పుడు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
వెల్ సెటిల్డ్ ఫ్యామిలీనే.
హ్మ్.
ఇప్పుడు వీటి కోసం మేము ఆస్తులు అమ్మాల్సి వచ్చింది, లేకపోతే ఆస్తులు అమ్మాల్సిన అవసరం కూడా లేదు.
అంటే
ఎందుకంటే ఎలక్షన్లో ఉన్న డబ్బులు కొంచెం ఉంటే అవి కూడా కోల్పోయాను.
హ్మ్.
మా ఇద్దరు ఉండడానికి ఇల్లు కూడా కట్టుకున్నాం, దానికోసం కొంచెం డబ్బులు పెట్టవలసి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ ప్రాపర్టీస్ అమ్మాల్సి వచ్చింది.
హ్మ్. లైక్ అంటే ఈ కామెంట్స్ రావడానికి గల రీజన్స్ ఏంటంటే, మీరు ఆహ్, అది కొన్ని వీడియోస్ మీవి డాన్స్ చే సంబంధించిన వీడియోస్ కొన్ని సో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. అది మీరేనా?
అది అది ఇప్పటికీ చెప్తున్నాను, అది నేను కాదు, అసలు ఆ మనిషి కూడా నాలాగా లేదు.
హ్మ్.
అది ఎందుకు ఎవరికి అనిపించింది, ఎవరికి పెట్టాలనిపించిందో కావాలనే కూటమి ప్రభుత్వం వాళ్ళే ఖచ్చితంగా దీన్ని ఈ పిల్ల సైనికులు ఉంటారు కదా, బచ్చగాళ్ళు, ఆ బచ్చగాళ్ళు ఈ కొంతమంది కలిపి ఐటీడీపీ అని ఇదన్న పేజ్లో పెట్టి అనవసరంగా ట్రోల్ చేశారు.
హ్మ్.
అలా నేను డ్యాన్స్ చేసే అమ్మాయిని నేనేం కామెంట్ చేయట్లేదు.
హ్మ్.
నాకు రికార్డింగ్ డ్యాన్స్లు, నాకు స్టేజ్ల మీద డ్యాన్స్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే ఎప్పుడూ లేదు.
హ్మ్.
ఎనీబడి can prove, prove చేసుకోండి. సార్ అప్పుడే చెప్పారు, ప్రూవ్ చేసుకుంటే నేను వన్ క్రోర్ రూపీస్ వాళ్ళు గిఫ్ట్ ఇస్తానని.
ఆ!
ఇప్పుడు ఈ మధ్య అన్న ఏదో ఏదో ఛానళ్ళు అడిగారు
మొన్న ఛానల్లో కూడా నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అలానే నేను నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు బ్రతుకుతారు కోసం వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఆ అమ్మాయి
హ్మ్.
ఇదే డ్యాన్స్ స్టేజ్ మీద పబ్లిక్ గా బట్టలు ఇప్పి చేస్తున్నారు, వాళ్ళేమో హీరోయిన్లు అంటున్నారు.
హ్మ్.
స్టేజ్ మీద చేస్తే స్టేజ్ రికార్డింగ్ డాన్సులు అంటున్నారు, నానా రకాల పేరు పడుతున్నారు. నేను ఎవరు అమ్మాయిని కామెంట్ చేయట్లేదు.
హ్మ్.
నాకైతే మీరు వెళ్ళి మా ప్లేస్లో ఎంక్వైరీ చేసుకోండి, నేను పుట్టిన ప్లేస్లో, మా
హ్మ్.
అదని కాదు, పోనీ ఈ విమర్శలు చేసేవాళ్ళు ఎవరైనా ఆ
అత్తగారి ప్లేస్లో.
హ్మ్.
అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ ఇస్తాం.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ప్రూవ్ చేయలేకపోతే వాళ్ళు సరెండర్ అవుతామంటే అమ్మాయి ఎవరో కూడా మేమే తెచ్చి పెడతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అమ్మాయిని బయటకు లాగాలి, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది కాబట్టి మాకు అమ్మాయి తెలుసు, అది ఏ రికార్డింగ్ డ్యాన్స్ ట్రూపో కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ అలాగ అమ్మాయినే మాధురి అని చూపించిన వాళ్ళకి నేను అంటున్నది వన్ క్రోర్ మీకు బహుమానం కింద ఇస్తాం, దయచేసి అది ప్రూవ్ చేయండి అంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంత నీచంగా అంత నీచంగా చేయవలసిన అవసరం ఏమొస్తుంది?
అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేయడం, ట్రోల్ చేసి ఎందుకు అలా ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముందో నాకు అర్థం కాదు.
ఆ!
అలా చేస్తే ఏమొస్తుంది?
అంటే ఇప్పుడు ఇప్
మాధురికి నాకు మా మేము ఒక మనసుతో ఉన్నాం కదా కళ్ళు, మరి అలా చేస్తే ఏమొస్తుంది మీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడా చేసేవాడు? ఎవడు ఆ చేసేవాడు ఎవడు?
రికార్డింగ్ డాన్సులు చేసే అమ్మాయిని పెళ్లి చేసుకో, రికార్డింగ్ డాన్స్ అమ్మాయిని దువ్వాడసిని పెళ్లి చేసుకుని నీకేంటి నొప్పి, పెట్టినోడికి ఏంటి నొప్పి?
హ్మ్. అలాగైతే మీరు ఆ డాన్స్ చేసింది మీరని ఒప్పుకున్నట్టయితే.
కాదు
నేను కాదు కదా, నేను
ఆ!
కాదనే సవాల్ చేస్తున్నాను.
ఆ! ఆ!
కాదు, నేను కా నేను కాదు, నేను ఒప్పుకోవడానికి ఆ అమ్మాయి నేను కాదు.
<chuckles>
నేనైతే నిజంగా నేను ఒప్పుకుంటాను.
ఉదాహరణకి
ఆ!
I'm very bold and straight forward, నేను ఒప్పుకుంటాను.
చెప్తున్నాం, ఉదాహరణకి చెప్తున్నాం.
హ్మ్.
If it is me I will agree. నేనే అదే, నేను డాన్స్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి, నేను పెట్టుకుంటున్నాను కదా, నేనే నేను చేసి నేనే పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
నేను అది కాదు కానప్పుడు నేను ఎలా ఒప్పుకుంటాను?
హ్మ్.
అలా అదే అంటున్నాను. ఒకవేళ డ్యాన్స్ చేసిన అమ్మాయినే దువ్వాడసం చేసుకుంటే మీకేంటి పెయిన్? ఆ అమ్మాయి మాత్రం ఆ అమ్మాయి కాదా, ఆడపిల్ల కాదా? ఎందుకు అంత ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముంది, అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నాను నేను.
ఒకవేళ అదేంటి, ఒకవేళ ఆ అమ్మాయే మాధురి అని ప్రూవ్ చేయాలనుకుంటే వన్ క్రోర్ బహుమతి ఇస్తాం తీసుకురండి అంటున్నాం.
హ్మ్.
ఆ ఎవరైతే అరిచారో వాళ్ళకి.
యాహ్! అంటే ఇప్పుడంటే ఏఐ జనరేషన్ వచ్చేసింది. ఫేసులు మార్చ్ మార్పిడి ఇది ఇది. ఆ వీడియో చూస్తే అప్పుడెప్పుడో రెండు వేల రెండు వేలు, రెండు వేల మూడు, రెండు వేల ఆ!
రెండు వేలకి ఆమె వయసు ఎంత తెలుసండి? ఎంత?
ఏమండి నాకు ఇప్పుడు థర్టీ ఫోర్ ఇయర్స్ అండి. టూ థౌజండ్లో నా ఏజ్ ఎంత ఉంటుంది?
<chuckles> ఓకే. అయ్యో! అబ అది ఆ వీడియో ఎప్పుడుది ఎప్పుడుదయ్యుంటది?
చాలా ఓల్డ్ నేను అనుకుంటున్నాను.
ఆ టూ
చాలా ఆ!
ఓల్డ్.
థౌజండ్లో నా ఏజ్ ఎంత ఉంటుంది చెప్పండి?
<chuckles>
టూ థౌజండ్ ఫైవ్లో నేను టెన్త్, నాకు ఎంత ఏజ్ ఉంటుంది నాకు?
టూ థౌసండ్ ఫైవ్, టెన్నా అయితే టూ థౌసండ్ టెన్, లెవెన్ ఆ టైమ్‌లో.
అప్పుడు నేను ఎంత పిల్లని ఉంటాను? ఆ అమ్మాయి అంత డ్యాన్స్ నేను నాకు నేను ఎలా చేయగలను? కొంచెం నా పోనీ అట్లీస్ట్ నా చిన్నప్పుడు ఫోటోలు ఏవో చూపిస్తే మీకు తెలుస్తుంది, ఎప్పుడో మాదిరేం చూపిస్తున్నారు కదా.
ఆ! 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 ఆ!
అట్లీస్ట్ టూ థౌజండ్ ఫైవ్లో నేను టెన్త్, పోనీ అప్పుడు నాతో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఏదో మీలాంటి వాళ్ళు నమ్మాలి, ఎవరు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి ఏంటో తెలుసు.
ఆ! అయ్యయ్యో! మేము నమ్మడం కాదు. చూస్తుంటే
చెప్తున్నా అంటే మీరు చూస్తే ఎలా అనిపిస్తుంది? అలాగే నాకెక్కడ అనిపించట్లేదు, మా వాళ్ళకి ఎవరికి అనిపించట్లేదు. మీకు ఎలా అనిపిస్తుందేమో మరి మాకైతే తెలియదు.
హ్మ్.
మా అందరికీ తెలుసు, ఎవరు మా జిల్లా అందరికీ తెలుసు అది నేను కాదని. ఇంక మిగతా వాళ్ళు నమ్మితే నమ్మొచ్చేమో కానీ ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇంక నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, నేను అనుకున్నా కూడా I don't care అంటున్నాను.
హ్మ్. హ్మ్.
పోనీ అమ్మాయి కూడా డ్యాన్స్ బాగా చేస్తుంది అనుకుంటే అనుకోండి, దానిలో I don't care.
హ్మ్. Okay.